విష్ణుమూర్తికి చక్రాయుధాన్ని ఇచ్చాడు. విష్ణుమూర్తి యొక్క చక్రాయుధం అనేటువంటిది మరి భక్తులనందరినీ కాపాడుతూ ఉంటుంది, రక్షిస్తూ ఉంటుంది, దుష్టులను శిక్షిస్తూ కూడా ఉంటుంది. ఆ విష్ణుమూర్తి కావచ్చు, ఈ పరమేశ్వరుడు కావచ్చు, భక్త పరాధీనులు అన్నమాట. మనము అటువంటి భక్తులని సర్వకాల సర్వావస్థల యందు స్మరణ మాత్రం చేత అనుగ్రహించేటువంటి ఆ శివకేశవులిద్దరినీ కూడా ఇక్కడ వేణుగోపాల స్వామి వారి యొక్క రూపంలో, ఇక్కడ రామలింగేశ్వర స్వామి వారి యొక్క రూపంలో, రుక్మిణి సత్యభామ సమేత మరి ఆ వేణుగోపాల స్వామి వారి యొక్క స్వరూపంలో, గంగా పార్వతీ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి వారి యొక్క స్వరూపంలో, ఈ సంవత్సరం ఇంకా విశేషంగా వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క స్వరూపంలో మనము స్వామిని సేవించుకుంటూ ఉంటున్నాము. మనకి ఆ స్వామి యొక్క సేవ అత్యంత అవసరము, కర్తవ్యము కూడా. ఎందుకు కర్తవ్యము అంటే మన జీవితములన్నీ కూడా నవగ్రహముల యొక్క అధీనములో ఉన్నాయి. ఆ నవగ్రహములు ఒక చోట ఉండవు, తిరుగుతూ తిరుగుతూ ఉంటాయి. మన జీవితం మొత్తాన్ని కూడా జాతక చక్ర రూపంలో, దానికి ప్రతినిధి మన యొక్క జాతక చక్రము అన్నమాట. ఈ జాతక చక్రంలో 12 రాశులు ఉంటాయి. గ్రహములలో అత్యంత ప్రభావాన్ని కలిగించేటువంటివి 9 గ్రహములు. ఈ 9 గ్రహములు కూడా 12 రాశులలోనూ ఒకదాని తర్వాత ఒకటి, అంటే వేటి గమనం వాటి వాటి గమన వేగం భిన్న భిన్నంగా ఉంటుంది. చూడండి, కొంతమంది స్పీడ్గా నడుస్తారు, కొంతమంది నెమ్మదిగా నడుస్తారు, కొంతమంది చాలా నెమ్మదిగా నడుస్తారు. ఆ విధంగా ఆ గ్రహములకు కూడా భగవంతుడు మీరు ఈ విధంగా తిరగండి, ఈ విధంగా నడవండి, ఎంత వేగంతో నడవండి అని ఆయన ఆజ్ఞాపన చేశాడు. ఆ విధముగా మనం పుట్టిన వాళ్ళం ఈ 12 రాశులలో ఏదో ఒక రాశిలో పుడతాము అన్నమాట. ఒక నక్షత్రంలో పుడతాము, నక్షత్ర పాదంలో పుడతాము. ఆ నక్షత్రము, ఆ యొక్క పాదము ఆ ఫలానా రాశికి చెంది ఉంటుంది. కాబట్టి మనం పుట్టిన రాశి నుండి మిగతా రాశులలో ఏవే గ్రహములు తిరుగుతూ ఉన్నాయో దానిని బట్టి మనకి ఫలితాలు మారుతూ ఉంటాయి. సంవత్సరంలో చైత్ర వైశాఖ జ్యేష్ఠ ఆషాఢ మాసములు కాస్త ఎండలు ఎక్కువగా ఉంటాయి. అలాగనే శ్రావణ భాద్రపద ఆశ్వయుజ కార్తీక మాసములు కాస్త చల్లదనం వస్తుంది, వర్షాలు పడతాయి, కొద్దిగా చల్లదనం. కాబట్టి ఎండాకాలము, వర్షాకాలము, తర్వాత బాగా చలికాలము, మార్గశిరం, పుష్యం, మాఘం, ఫాల్గుణం, ఇవి చల్లగా ఉండేటువంటి కాలములు. ఈ విధముగా మూడు కాలములు ఒకదాని తర్వాత ఒకటి మారుతూ ఉన్నట్లుగా ఆ గ్రహములు తిరుగుతుండటాన్ని బట్టి మన యొక్క దశలు మారుతూ ఉంటాయి. ఆ దశను బట్టి మనకి జీవితంలో ఫలితములు వస్తూ ఉంటాయి. అలాగనే రాహుకేతువులు గ్రహములు సవ్యంగా క్లాక్ వైజ్గా ప్రదక్షిణంగా తిరుగుతూ ఉంటే కుడి చేతి వైపు నుంచి ఒక రాశిలోంచి మరొక రాశిలోకి ప్రవేశిస్తూ ఉంటాయి. ఈ రాహుకేతువుల అపసవ్య దిశలో యాంటీ క్లాక్ వైజ్గా ఎడం వైపు తిరుగుతూ ఉంటాయి. ఈ రాహుకేతువుల మధ్యలో గనక మిగతా 7 గ్రహములు పడితే దానిని కాలసర్ప దోషము అంటారు. ఆ కాలసర్ప దోషము వలన ఏ వ్యక్తి యొక్క జాతకంలో కాలసర్ప దోషము అనేది ఉంటుందో ఆ కాలసర్ప దోషము వలన ఆ వ్యక్తి యొక్క అభివృద్ధి తక్కువగా ఉంటుంది, కుంటుపడుతుంది, ప్రతిబంధకాలు ఎక్కువగా ఉంటాయి. అందువలన రాహుకేతువులు మనల్ని బాధించకుండా ఉండాలంటే రాహుకేతువుల యొక్క పూజ చేస్తే కేతువుల యొక్క అనుగ్రహాన్ని మనం సంపాదించుకున్నాము.